భద్రాద్రి కొత్తగూడెం సిపిఐ కార్యాలయంలో సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా కార్యకర్తలకు, కౌన్సిలర్లకు స్వీట్లు తినిపించుకుని టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సాబీర్ పాషా మాట్లాడుతూ సీఎం revanth reddy, జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి, ఎమ్మెల్యే కూననేని సాంబశివరావులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్పొరేషన్ ద్వారా ఏజెన్సీ చట్టాలకు ఎలాంటి విఘాతం ఉండదని, కొత్తగూడెంలో విమానాశ్రయం ఏర్పాటుకు ముందడుగు పడిందని, కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా జిల్లా కేంద్రం సమగ్రాభివృద్ధి అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏడు గ్రామ పంచాయతీలు, లక్ష్మీదేవిపల్లి పాత పంచాయతీలు ఉంటే ఆరు పంచాయతీలు, చాతకొండ కానుకున్న పంచాయతీలు, ఇటు కార్మిక ప్రాంతమైన రుద్రంపూర్ వరకు కూడా విస్తరించాలనేటటువంటి లక్ష్యం కూడా ఉన్నది. అయితే దీనికేమి ఏజెన్సీ చట్టాలు ఉన్నాయని కొంతమంది ఏజెన్సీ చట్టాలకు కార్పొరేషన్కి సంబంధం లేదు. అనేక చోట్ల ఇతర రాష్ట్రాల్లో కార్పొరేషన్ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు ఇలా కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది, ఈ కార్పొరేషన్ యొక్క పరిధిని మరింత విస్తరించడం ద్వారా ఒక పెద్ద కార్పొరేషన్గా దీన్ని ముందు తీసుకెళ్లాలనే ప్రయత్నం కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వంలో ముందుకు సాగుతూ ఉంది. అందుకని మన కొత్తగూడెం ప్రాంతం ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా తెలిసి తెలవక. కానీ ఇది అభివృద్ధికి ప్రధానమైనటువంటి నాందిగా కూడా ఏర్పాటు అంతకుముందే జరిగింది. కూడా ఏర్పాటు అయినటువంటి మూడు నెలలు కాకముందే రూపాయలు సర్వేకి ప్రభుత్వం ద్వారా పంపించడం జరిగింది. సాంబశివరావు గారు దాని మీద పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇందాక కూడా ఇవాళ ఉదయం కూడా ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కలిసి ఈ కార్పొరేషన్ ప్రకటించినందుకు ధన్యవాదాలు చెప్తూనే విమానాశ్రయం కూడా ఈ ఖచ్చితంగా కొత్తగూడెంలో వారి హయాంలోనే వచ్చేదానికి ఒక ప్రయత్నం సాగుతూ ఉంది. దాంతోపాటు మన బైపాస్ రోడ్ అయితే ఉందో విద్యానగర్ కాలనీ బైపాస్ రోడ్, త్వరలోనే దానికి ముప్పై కోట్ల రూపాయలు మంజూరు తెచ్చుకొని ఆ బైపాస్ రోడ్ పాతకొత్తగూడెం వరకు లింకు, అదేవిధంగా దానికి ఓవర్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేసుకొని రహదారి కూడా అనుసంధానం కాబోతా ఉంది. రింగ్ రోడ్ కూడా టెండర్లు పిలుస్తూ ఉన్నారు నాలుగు వందల యాభై కోట్లతో. ఈ రకంగా ఈ పెద్ద కార్యక్రమాలన్నీ కూడా మన ప్రాంతానికి తీసుకొచ్చి కొత్తగూడెం ఏజెన్సీ జిల్లా సీతారామ ప్రాజెక్టు నీళ్లు కూడా మన ప్రాంతానికి రానటువంటి దుస్థితి నుంచి మరి సాంబశివరావు గారు అసెంబ్లీలో ఇక్కడ ప్రభుత్వంతో మరి నిరంతరం మాట్లాడటం ద్వారా ఇవాళ సుమారు ముప్పై వేల ఎకరాలు మన నియోజకవర్గానికి ఏడు వేల నుంచి ముప్పై వేల ఎకరాలకు మరి అప్గ్రేడేషన్ చేసుకుని సీతారామ ఈ రకంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిని మరి జిల్లా కేంద్రం యొక్క అభివృద్ధిని తీసుకెళ్లడంలో భాగంగా కేంద్రీయ విద్యాలయం కూడా మనకు మంజూరైంది. పాల కేంద్రంలోని మనం ఏదైతే గతంలో ఉన్నటువంటి పాత పాల కేంద్రం ఏదైతే ఉందో మనకు దాని వెనక ఐదు ఎకరాల స్థలం కూడా కేటాయించారు. కాబట్టి ఇటు విద్యారంగంలో, వైద్య రంగంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఇరవై ఎకరాలు మన హెడ్ ఆఫీస్ పక్కన స్థలం కేటాయించారు. వంద కోట్లతో ఆ స్కూల్ రాబోతా ఉంది. అన్ని రంగాల్లో విద్యా వైద్య రంగంలో మన కొత్తగూడెం ప్రాంతం అభివృద్ధి పథంలోకి పోయేటటువంటి ప్రయత్నం కొనసాగిస్తున్నటువంటి కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్పొరేషన్ ఏర్పాటుతో ఇవాళ మేము పాల్వంచబోయాం. కొన్ని అనేక చోట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. మాకు ఎన్నికలు లేవు, నిరంతరం చిన్న చిన్న సమస్యలు మాట్లాడాలన్నా సాధ్యం కాదనేది ఇవాళ పాల్వంచలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయినాయి. కొత్తగూడెం ప్రాంతం కూడా ఈ వార్డులు ఇవన్నీ కూడా చూసుకొని సుజాత నగర్ కూడా ఇక్కడే మా నిమ్మలగూడెం సర్పంచ్ కూడా ఉన్నాడు. నిమ్మలగూడెం కానీ కోమటిపల్లి కానీ సుజాత నగర్ ప్రాంతం కానీ ఇవాళ ఒక పారిశ్రామిక కారిడార్గా భవిష్యత్తులో ఇది అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆ రకంగా అర్బనైజేషన్ ఎక్కడైతే పెరుగుతూ ఉందో అక్కడ గ్రామీణ ప్రజలకు కూడా అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియలో తీవ్రంగా శ్రమించి సాధించినటువంటి మన శాసనసభ్యులకి మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తాం.
సిపిఐ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వం. జిల్లా పార్టీ కార్యదర్శి సాబీర్ పాషా గారికి నిమ్మలగూడ సర్పంచ్ కేక్ తినిపించాలని కోరుతా ఉన్న స్వీటు. అదేవిధంగా మురళి గారు కూడా.